ఎనిమిది మాసముల సుదీర్ఘ అంతరాయం తరువాత రాష్ట్ర వ్యాప్తంగా కోవిడ్ పంతొమ్మిది వలన విధించిన ఆంక్షలు దీపావళి ప్రతిపాద శుభ పర్వదినాన సడలించబడి శ్రీ సాయిబాబా మందిర ద్వారములు భక్తుల కొరకు మళ్లీ తెరుచుకున్నాయి. ఈ శుభ సందర్భంగా షిరిడీ విచ్చేసే సాయి భక్తులందరికీ శ్రీ సాయిబాబా సంస్థాన్ షిరిడీ హార్దిక స్వాగతం పలుకుతోంది. గౌరవనీయులు మహారాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఉద్ధవ్ బాలాసాహెబ్ ఠాక్రే ఉద్ఘాటించినట్లు హితర్ శ్రీంచి ఇచ్ఛ అంటే ఇది ప్రభుత్వ ఆదేశం కాదు, కేవలం దైవ సంకల్పమే. కోవిడ్ పంతొమ్మిది నుండి రక్షణ కొరకు తీసుకోవలసిన చర్యలను, జాగ్రత్తలను ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలను శ్రీ సాయిబాబా సంస్థాన్ తూచా తప్పకుండా పాటిస్తున్నది. భక్తులు షిరిడీకి విచ్చేసి సాయి దర్శనం చేసుకుంటున్న శుభ సందర్భంలో వారికి ఏ ఇబ్బంది కలుగకుండా వారి సౌకర్యార్థం అన్ని వసతులు కల్పించడానికి సాయిబాబా సంస్థాన్ షిరిడీ వారు సిద్ధంగా ఉన్నారు. ఉచిత పాస్ గల వారికి మందిరం గేటు నంబర్ రెండు నుండి దర్శనం క్యూ ప్రారంభమవుతుంది. భక్తులు క్యూలో అన్ని సమయాల్లో ఒకరికి ఇంకొకరికి మధ్య ఆరు అడుగుల సామాజిక దూరం పాటించవలను. తప్పనిసరిగా మాస్క్ వాడవలను. తరచూ శానిటైజర్ వాడవలను. క్యూలో బోర్డులపై ఉన్న సూచనలను పాటించవలను. భక్తుల సౌకర్యార్థం దర్శనం క్యూ హాలులో ప్రాథమిక చికిత్సా కేంద్రం కూడా కలదు. క్యూ లైన్లో వచ్చిన భక్తులు మొదట ముఖదర్శనం వైపుగా సమాధి మందిరం లోపలకు ప్రవేశించి బాబాను చూస్తారు. అక్కడ నుండి ఎడమ ప్రక్కగా ద్వారకామాయిని దర్శించుకుని తరువాత బాబా విగ్రహం వద్దకు వచ్చి సమాధిని దర్శించుకుంటారు. భక్తులు ఇలా ఒకసారి సమాధి మందిరంలో అడుగుపెట్టిన తరువాత కేవలం ఐదు నుండి ఏడు నిమిషములలో శ్రీ సాయిబాబా పవిత్ర దర్శనం లభ్యమవుతుంది. సమాధిని దర్శించుకున్న అనంతరం భక్తులు గురుస్థాన్కి వెళ్లి అక్కడ దర్శనం చేసుకున్న తరువాత బాబా ఊది ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అక్కడ నుండి దత్తమందిరం, నందదీపం దర్శనం చేసుకుంటూ మందిర ప్రాంగణం నుండి భక్తులు బయటకు వస్తారు. భక్తులు ఆన్లైన్లో online dot Sai dot ORG dot ఇన్లో ఆరతి మరియు దర్శనం పాసులు ముందస్తుగా కొనుగోలు చేయవచ్చును. ఉచిత బయోమెట్రిక్ దర్శనం పాసులు శ్రీరామ్ పార్కింగు, ద్వారావతి భక్త నివాస్, సాయి ఆశ్రమ్, షిరిడి బస్ స్టేషన్, భక్త నివాస్ ఐదు వందల రూముల వద్ద పొందవచ్చును. మందిర ప్రాంగణం వద్ద ఉన్న పిఆర్ఓ ఆఫీసులో రుసుము చెల్లించి ఆరతి పాసులు కొనుగోలు చేయవచ్చును. సాయి ప్రసాదం అందరికీ ఉదయం పది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శ్రీ సాయి ప్రసాదాలయంలో లభ్యమవుతుంది. శ్రీ సాయిబాబా మందిరం షిరిడీలో జరిగే దైనందిన కార్యక్రమాలు: ఉదయం నాలుగు గంటలకు మందిరం తెరవబడుతుంది. ఉదయం నాలుగున్నర గంటలకు కాకడ ఆరతి, ఐదు గంటలకు బాబా మంగళ స్నానం మరియు ఐదున్నర గంటలకు షిరిడి మాజే పండరిపుర ఆరతి జరుగుతాయి. ఈ ఆరతి తరువాత దర్శనం మొదలవుతుంది. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండటం కోసం షిరిడీ రాకముందే ఆన్లైన్లో online dot Sai dot ORG dot in ద్వారా దర్శనం, ఆరతి పాసులు ముందుగానే కొనుగోలు చేయవలసిందిగా మనవి. కోవిడ్ పంతొమ్మిది ఇంకా ప్రబలమవుతున్న దృష్ట్యా భక్తులెవ్వరూ షిరిడీకి సాయిబాబా పల్లకీలు తీసుకుని రావద్దని కోరుతున్నాము. మీ సాయి దర్శనం సుఖంగాను, సంతోషంగాను, సురక్షితంగాను జరగాలని శ్రీ సాయిబాబా సంస్థాన్ షిరిడి బాబాను ప్రార్థిస్తున్నది. కోవిడ్ పంతొమ్మిది బారిన పడకుండా మనమందరం సురక్షితంగా ఉండేందుకు మీ సహకారం పూర్తిగా ఉంటుందని ఆశిస్తున్నాము. శ్రీ సాయినాథాయ నమః.